ఒరే ఒరే, పొరపాటున బుద్ధి గడ్డి తిని నేను ఈ ఐస్ క్రీమ్ వ్యాపారం పెట్టాను బకాసురా. అంగట్లో అమ్మేవి తక్కువ, నీ అంగిట్లో దూరేవి ఎక్కువ అయిపోయాయి. తిన్నవి చాలు, ఇకనైనా నన్ను కనికరించి ఆ రవీంద్రుడు ఆపరా సుచిత్ర. అసలు అప్పు నాదిలే, నీ కొడుకులు పడని ఏ జన్మ సామాను కొట్టు, ఏ టైల్ కొట్టో పెట్టుదాను.
టైర్లు గుర్తుపెట్టి ఒక్కొక్క టైర్ అమ్ముకుని ఐస్ క్రీమ్ కొనుక్కుంటే చాలా.
రామా రామా, పొద్దున్నే ఇంట్లో పదహారు దోశలు తిన్నావు, అదే పద్దెనిమిది.
పద్దెనిమిది
పక్క రెస్టారెంట్ లో వెళ్ళి ఎనిమిది గ్లాసులు ఆరెంజ్ జ్యూస్ తాగావు.
పది.
ఆ అది మాత్రం మహాబాగా గుర్తు. షాప్ లో కూర్చుని ఇప్పటికి ఆరు ఐస్ క్రీములు తిన్నావు. ఏ కాదు ఆపరా, ఆ ఒంట్లో ఉన్న మూడు వందల ఇరవై కిలోలు నా ఐస్ క్రీమ్ బరువే కదరా. అన్ని కిలోల ఐస్ క్రీమ్ అమ్ముకుని ఉంటే ఈ పాటికి వచ్చింది ఇల్లు కొనుక్కునేవాడు. చచ్చి ఏ లోకానందో మీ అమ్మ ఏడింది. అది బతుకుంటే మీ ఇద్దరిని మేపడానికి నేను నడిబజార్లో అడుక్కోవాల్సి వచ్చేది. రే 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 చాలు, ఇవాళకి షాప్ కట్టేశాను. ఓ సేట్ పద ఇంటికి పోదాం.
ఇంటికి అన్నం తిందాం నాన్న.
అలాగే నాన్న, ఇంటికి వెళ్ళగానే ఓ ఇరవై కిలోలు అన్నం మింగుదాం. ఇంకా వేరే పని ఉంది మనకి. హలో రామారావు, రండి.
కులా సార్,
ఆ లాసే అంటే కుమారుడి వల్ల లాసు.
ఈయన మా అన్నయ్య ఆదినారాయణ గారు.
ఓహో, మీరు ఇది చెప్పారు, దీని గురించేనా? Glad to see sir.
అదిగో ఆ వెధవ బుద్ధి నాకు నచ్చదు. మనం మనం భారతీయులు పరిచయం చేయగానే రెండు చేతులు జోడించి నమస్కారం అనొచ్చు కదా. ఇలా చేతులు పుచ్చుకునే దిక్కుమాల ఆ దొరల అలవాటు మనకెందుకట.
నమస్కారం ఆదినారాయణ గారు.
ఇది బాగుంది, వ్యాపారం బాగుందా?
వాడు నా కొడుకు ఆదినారాయణ గారు. సైజ్ చూశారు కదా, అంచేత మేము ఐస్ క్రీములు అమ్మడం కంటే స్వయంగా తయారు చేసుకుని మేమే మింగేసుకుంటాం అన్నమాట. అది మా వ్యాపారం.
మా అన్నయ్య రేపు కొత్త ఇంట్లోకి వెళ్ళాలనుకుంటున్నాడండి. ఏ టైం బాగుందో కొద్దిగా చూసి చెప్తారా?
అలాగే రేపు తదియ వర్జన్ రాత్రి, దుర్ముహూర్తం లేదు. అందుచేత రేపు ఉదయం పది గంటలకు ముహూర్తం దివ్యంగా ఉంది.
అదేమిటి తమ బొంద ముహూర్త నిర్ధారణ తారాబలం జరగాలి. ఏదది? రేపు ఉదయం తొమ్మిదింటికి రోహిణి నక్షత్రం వస్తుంది. రోహిణి నక్షత్రం నాకు ప్రత్యక్ష తార. తొమ్మిదిలో కృత్తిక నాకు క్షేమతార. అంచేత తొమ్మిది లోపే మంచిది.
ఉప్మా, అన్నం మెతుకులు, పప్పు, ఆవకాయ, క్యాబేజీ కూర.
నాకు చెట్టంత కొడుకున్నాడని కొందరు మాట వరుసకంటారు. నా విషయంలో అది అక్షరాలా నిజమైందిరా భీమసేన. కొద్దిగా కూర మిగిలింది, చూసినట్టు లేవు. ఊదేయ్ నాయనా ఊదేయ్.
చాలా ఆకలేస్తుంది నాన్న.
వేస్తుంది నాన్న వేస్తుంది. పాతి కోళ్ళను తిన్నా నీకు పరగడిపే, యాభై మేకలు కూడా నీకు దిగదూపే. నాకు తెలీదా? వాడి షాప్ నుంచి వెళ్ళిపోతే ఐస్ క్రీములు మింగడం ఉండదు కదా అని మురిసిపోయా. ఇలా ఇంట్లో కూర్చొని మన ఇద్దరి కోసం వండిన వంటకి మంట పెడతాం అనుకోలేదురా.
కొంచెం పెరుగు తెచ్చిపెట్టినాను.
పెరుగా మానాయని తెస్తాను నాన్న తెస్తాను. కన్నా నేరానికి తప్పుందే. కొందరు పిల్లలు ముద్దు కృష్ణుడా ఉంటారు. నువ్వు నా పాలిటికి ఎద్దు కృష్ణుడు. తెస్తాను బాబు తెస్తాను. పాలు పెరుగు మీగడ వెన్న అన్ని తీసుకొస్తాను బాబు. పీల్చేశారా నాయన, శుభ్రంగా పీల్చేశారా? దేవుడి మహాత్మా, ఆ పెరుగన్నంలో అడ్డమైన గడ్డి కలిపి విచిత్ర పాకం తయారు చేస్తున్నావు.
కడుపులోకి వెళ్ళి అన్ని కలిసేవి కదా నాన్న.
ఆహా, ఏం సెలవిచ్చావురా నీ పొట్ట పగల. చూడు, ఆ పెరుగన్నంలో కొద్దిగా నెయ్యి కూడా వేసుకో, రుచిగా ఉంటుంది.
నువ్వు పోచేవాళ్ళనా?
భోజనం ఇక్కడ ఏం మిగిలింది కనుక తినడానికి? నీలాగా గిన్నెల్ని గరిటెల్ని తిని హరించుకునే శక్తి లేదు నాకు. ఈ పూటకి నాకు ఇదే గతి.
కాఫీ తాగుతామండి.
నువ్వు అరకప్పు కాఫీ ఎంత?
ఎంత? ఎనభై సెంట్లు.
ఇప్పుడు ఆగు ఆగు. ఎనభై సెంట్లు ఎనభై పైసలాగా అంటావరా? ఎనభై సెంట్లు అంటే సామాన్యమా? దాదాపు పది రూపాయలు. నువ్వా కాఫీ పది రూపాయల వీడి కోసం పెట్ట? ఏ ఒక్క కాఫీని మేడ కట్టేద్దాం అనుకుంటున్నా సీత? నేను తాగా
ఇక్కడ అలా రూపాయల్లో లెక్కేసుకుంటే ఏమి కొనలేం, తినలేం.
చాలు. ఎవరికి పది రూపాయలు పెట్టి కాఫీ తాగితే సంసారాలు చేయలేక్కర్లేదా? నాకు ఆకలిగా లేదు, నేను తాగను, తిన్ను.
అలా పెద్దగా తెలుసుకోవడం ఆ సభ్యత కాదు.
ఎక్కడ చేసిందిరా బాబు? పెద్దగా మాట్లాడకూడదు, గట్టిగా ధ్యానించకూడదు. నా వల్ల కాదురా, నేను మన దేశం పోతా. అక్కడ ఎంచక్క ఎలుగెత్తి తెచ్చినా ఎవ్వడు పట్టించుకోడు.
Three and down, you got from three, must does three. Oh God, too much.
Tell me, what do you want me to do? Hey man, Ganpati, to tell you the truth, I started digging the chick. నా పేరు సంద. Who? నా పేరు Sanda. That Indian girl who lives across my street. <laughs> Hey man, why do you laugh? My name is Sanchar. నా పేరు means my name. I see, I she likes Telugu. I want to learn it immediately. Please teach me. Okay.
Good afternoon, sir.
Hey Chris,
Where is Ganapati? I want to take him out for lunch.
నీకు కూడా మా వాడికి తిండి పెట్టించాలన్న పాడాలోచన వచ్చిందని ఆయన పారిపోతావు.
I don't understand.
Renald has taken him to Siddhartha restaurant.
Is it?
Yeah.
Namaste. Bagunada.
Hey, that's good.
That's it for today. We meet here again tomorrow.
No, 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 not here. We'll meet in the park or in a school ground.
Okay, no problem.
Fine.
Come on, let's go.
Hey, Ganapati!
Hi, Chris!
I want to talk to you. Come on, we go to Burger King.
Burger King?
Yeah.
All right.
Four chicken, four fish, four hamburgers, two Cokes, water. Jiminy Christmas.
This is mine too. Just give me five minutes time. Oh. Tell me, what can I do for you?
I want you to teach me Telugu.
Telugu? Why Telugu?
It, it's a personal matter. Can you help
Okay, get me two more hamburgers.
Two more hamburgers?
Yeah.
Shit. You anal whore. You taught me wrong Telugu.
You stupid. You fooled me. You Ganpati! Dirty pig! I kill you!
Right, ఇంకెప్పుడు నాతో పెట్టుకోకండి రా. ఇది గణపతి దెబ్బ, అచ్చు ఆయన బెబ్బులి దెబ్బ, అదిరిపోయే గోలీ సోడా దెబ్బ.
సుపుత్ర, సైంధవా,
పిలిచేవా నాన్న?
రాత్రి బియ్యం మూట తెచ్చి ఇక్కడ పెట్టాను, నువ్వు గాని మాయం చేసావా నాన్న?
పొద్దున్న లేవగానే ఆకలేసింది నాన్న. తినడానికి ఏమీ లేకపోతే బియ్యం తినేశాను.
పన్నెండు కిలోల బియ్యం తిన్నావా నాన్న? శభాష్. అయితే ఓ పని చేయి, పది బిందెల వేడి నీళ్లు తాగు, లోపల అన్నం ఉడుకు.
తొందరగా వంట చేయి నాన్న, ఆకలేస్తుంది.
ఏ ఇది పీకుతున్నావని వదులు చెయ్యి. వంట వంట దేంతో చేయను నా బొంద. బాబు సర్వభక్షక, నువ్వు ఇంతవరకు తినంది నరమాంసం మాత్రమే అనుకుంటా, అవునా?
అవునాన్న.
అయితే ఓ పని చేస్తానన్న, ఈ నాలుగు స్టవ్లు వెలిగించి వాటి మీద నేను పడుకుంటాను. ద్వారగా కారగానే నన్ను దించేసి నా మీద కాస్త ఉప్పు జలుగు తిని.
ఇప్పుడు డబ్బా ఎక్కడుందన్నా?
చెప్పు, నీ దెయ్యపుట్టిన ఆపుతాన్ని దేవుడి మీద కొట్టేస్తావా? కరెంటు ముట్టుకుని గిలగిలా కొట్టుకుని చావనా?
ఊరుకున్నానా, అదేం పని.
నిన్ను పోషించడం నా వల్ల కావడం లేదురా. అమెరికా సంయుక్త రాష్ట్రాలన్నీ కలిసి చందాలు వేసుకుని నిన్ను ఒక నేషనల్ మాన్యుమెంట్ లాగా పోషించాల్సిందే తప్ప అలాంటి మామూలు సంసారికి సాధ్యం కాదురా. మన ఇంట్లో తిన చాలక నిన్న రాత్రి పక్కింటి వాళ్ళ దొడ్డు గుమ్మంలోంచి దొంగ వెధవలా దూరి వాళ్ళు వండుకున్న మింగొస్తావా?
నిన్న వాళ్ళు టర్కీ వండుకున్నాను నాన్న, వాసన వచ్చింది.
వాసన వచ్చిందే, ముక్క ముక్కు సంప్రాప్తించిందేరా నీకు తిక్క వెధవా. లాభం లేదు, పదా. జై వెంకటేశ్వర స్వామి ముందు ప్రమాణం చేయి. శనివారం నాడు రెండు పూట్ల పలహారం తప్ప భోజనం చేయనని ప్రమాణం చేయి. వారానికి నువ్వు ఒక్కరోజు తిండి మాన్యా, ఆ డబ్బుతో నేను నెల రోజులు తినగలను. ప్రమాణం చేస్తావా, వైర్లు ముక్కుని టపా కట్టమంటావా?
నువ్వు అంత పని చేస్తే నాకు ఫుడ్ ఎలా నాన్న? ప్రమాణం చేస్తానులే. దేవుడా, శనివారం పలహారం మాత్రం చేస్తాను.
అమ్మయ్యా, బతికించేస్తుంది. సుపుత్ర, ఐరావత, ఈ ఫల ప్రదర్శన ఏమిట్రా? అమెరికాలోని వ్యవసాయదారుల సంత జరుగుతోంది ఇక్కడ.
ఇవాళ శనివారం కదా నాన్న.
అయితే
శనివారం భోజనం చేస్తున్నావు కదా, పలహారం చేస్తున్నాను.
ఆహారం అంటే ఒకటో రెండో పళ్ళు తినడమే తప్ప america lo నెల రోజుల దాకా ఎవరికి పళ్ళు దొరకకుండా నువ్వు మింగేయడం కాదు.
అది నాకు తెలియదు నాన్న. నీకు మాట ఇచ్చాను, మాట నిలబెట్టుకున్నాను.
దయచేసి మాట తప్పి మామూలు అన్నమే తిను. ఈ పళ్ళ కంటే అన్నమే చౌకు. బాబు, నీ చుట్టుకి నా జోహార్, నీ జీర్ణశక్తికి నా జేజేలు. వద్దు, ఇంకా ఈ పళ్ళ కూడా మర్చిపో. మామూలుగా భోజన కార్యక్రమం నిర్వర్తించు.
మరి వెంకటేశ్వర స్వామి ముందు ప్రమాణం చేయించావు?
వచ్చే శనివారం పిట్స్బర్గ్ వెంకటేశ్వర స్వామి గుడికెళ్ళి అపరాధ క్షమ కింద దర్మియాన కట్టుకుంటాను. నువ్వు మాత్రం నీ ఒట్టు తీసి గట్టి మీద పెట్టి నన్ను బతికించు.
అలాగే నాన్న, నీ ఇష్టం.
అమ్మయ్యా,
మరి త్వరగా వంట చేయి, ఆకలిస్తుంది.
గోవిందా గోవిందా.